Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యనైతే రాజ్ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పడంతో కావ్య వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, కానీ ఇక్కడ కొన్ని లెక్కలున్నాయి, అవి తేలిన తర్వాతే వెళ్తాను. నేను కనుక ఈ గడప దాటి అడుగు బయట పెడితే ఇంకా జన్మలో ఈ గడపలో అడుగు పెట్టను అని చెప్పి కావ్య చాలా పౌరుషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య మాటలకి రాజ్ చాలా బాధపడతాడు. నేనే అనవసరంగా నా భార్య మనసుని ముక్కలు చేసేశాను, నా స్వార్థం కోసం తన జీవితంతో ఆడుకుంటున్నాను అని చెప్పి ఇక రాజ్ తనలో తను కుమిలిపోతుంటాడు. ఇంతలో తన అంతరాత్మ బయటికి వచ్చి అయిపోయింది, అంతా అయిపోయింది, నా జీవితం సంకనాకిపోయింది అని చెప్పి ఇక తన అంతరాత్మ తెగ కుమిలిపోతుంటే, రేయ్ నీకేమైంది, బాధపడితే నేను బాధపడాలి అని అంటుంటే, ఆపరా నువ్వు నీ మాటలు, నువ్వు బాధపడేదేంటి, నేను బాధపడేదేంటి, ఇద్దరం బాధపడినా ఒక్కటే కదా. ఇన్ని రోజులు కూడా ఏదో ఒక రోజు నువ్వు కళావతి ఒక్కటవుతారని ఆశపడ్డాను, కానీ ఇక ఆ ఆశ ఆశగానే మిగిలిపోతుంది. ఇంకా నీలో ఉండి నేను ఇంకా ఇంకా కుమిలిపోవాలి. ఎందుకురా, ఎందుకు నా మనసుని ముక్కలు చేసేసావు, నన్ను చంపేరా అని అంటుంటే, రేయ్ ఏం మాట్లాడుతున్నావు, నిన్ను చంపితే నేను కూడా చస్తానన్న సంగతి నీకు తెలీదా, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక రాజైతే తన అంతరాత్మ ఏం మాట్లాడకుండా అలాగే మళ్ళీ రాజులోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అపర్ణ విపరీతమైన కోపంతో గదిలో చాలా విసుగ్గా అన్నీ విసిరేస్తూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే అపర్ణని చూసి, అపర్ణ ఏం చేస్తున్నావు, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఇప్పటికే రాజ్ చేసిన పనికి నేను ఏం చేయాలో అర్థం కాక బయటికి అడుగు పెట్టలేక నలుగురు దగ్గర తల ఎత్తుకోలేక నాలో నేను చాలా కుమిలిపోతున్నాను. ఇక ఇంట్లో కూడా ప్రశాంతంగా లేకుండా ఏంటి ఇదంతా అని అంటుంటే, వాడి వల్లేనండి, వాడి వల్లే అందరితో మాటలు పడుతున్నాను. ఈరోజు ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి ఎలా మాట్లాడారో మీకు తెలుసా? ఇక ఆ కావ్య ఏమో ఈ ఇంటిని పట్టుకుని వదలటం లేదు. ఇంత జరుగుతున్న తర్వాత తనకి అన్యాయం జరిగింది అంటుంది. మరి ఈ ఇంటి గడప దాటదెందుకు, తన పుట్టింటికి వెళ్ళదెందుకు? పైగా తనకి సపోర్ట్గా అత్తయ్య గారు కనీసం ఏ మాట కూడా మాట్లాడనివ్వట్లేదు అని చెప్పడంతో, ఏంటపర్ణ ఇదంతా నువ్వేనా మాట్లాడేది? అసలు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? కావ్య ఇంటి గడప దాటడం ఏంటి? తను ఈ ఇంటి కోడలు, ఈ దుగ్గిరాల వారింటి కోడలు, నీ కొడుక్కి భార్య. అట్లాంటి తన్ని ఈ ఇంటి గడప దాటమని ఎలా చెప్తావు? అసలు తనకి ఈ బంధాలన్నీ తెంచుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు అని అంటుంటే, మరి ఏం చేయమంటారండి, ఏం చేయమంటారు? నా కొడుకు వల్ల తనకి అన్యాయం జరిగిందని ప్రతిసారి తను చెప్తుంటే నా గుండె ముక్కలైపోతుంది. నా కొడుకు వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనమైందని ఇప్పటికే నేను నలుగురిలో తల ఎత్తుకోలేకపోతున్నాను. చూశారుగా రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి ఆ అనామిక ఎలా మాట్లాడుతున్నారో. ఆ అమ్మాయి ఈ ఇంట్లో ఉన్నంత వరకు కూడా ఈ మాటలు నాకు తప్పవు, మర్చిపోయే వాళ్ళకి కూడా ఎదురెళ్ళి మరీ గుర్తు చేస్తుంది అని చెప్పి ఇక అపర్ణ కావ్య గురించి చెప్తుంటే, అపర్ణ నువ్వేనా ఇలా మాట్లాడేది? ఎన్ని రోజులు నీ గురించి ఎంతో గొప్పగా అనుకునేవాణ్ణి, కానీ ఇలా నిర్దాక్షిణ్యంగా అన్యాయం జరిగిన ఒక ఆడపిల్లకి న్యాయం చేయాల్సింది పోయి ఆ ఆడపిల్లని తన పుట్టింటికి వెళ్ళిపోమ్మని చెప్తున్నావు. అసలు నీకు ఇది న్యాయమేనా అని చెప్పి సుభాష్ అంటుంటే, ఇదే న్యాయం అండి, ఇదే న్యాయం. తనకి నా కొడుకు వల్ల అన్యాయమే జరిగింది, కానీ ఇంకా ఇంకా ఇక్కడే ఉండి తను అబాసు పాలవ్వకూడదని తనని తన పుట్టింటికి వెళ్ళిపోమ్మని చెప్తున్నాను. ఈ రకంగానా సరే తన మనసు బాధ కలిగి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుందేమో అని నాకు ఇష్టం లేకపోయినా నా సూటిపోటి మాటలతో తనని వెళ్ళిపోమ్మంటున్నాను. తనని చూస్తున్న ప్రతిసారి కూడా నా కొడుకు చేసిన తప్పే నాకు గుర్తొస్తుంది అని చెప్పి ఇక అపర్ణ కుమిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అపర్ణని చూసిన ప్రకాశం అయితే కొడుకు తప్పు చేశాడన్న బాధ ఒకవైపు, అలాగే ఆ కావ్య ఏం నిజాన్ని నిరూపించి అందరి ముందు రాజ్ని మరింత దోషిని చేస్తుందేమో అని ఒక భయం నీలో మొదలైంది అపర్ణ, నాకు అర్థమైంది అని చెప్పి ఇక సుభాష్ తన మనసులో అనుకుంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా కళ్యాణ్ ఇంటికి రాగానే కళ్యాణ్ చూసిన ధాన్యలక్ష్మి అయితే, కళ్యాణ్ అసలు నీ పద్ధతి ఏం నాకు నచ్చలేదు అని అంటుంటే, ఏమైందమ్మా, ఏం చేశాను, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పావనే కదా ఆఫీస్కి వెళ్ళాను, నీ కోరిక మేరకే కదా ఆఫీస్లో ఎండి స్థానంలో కూర్చున్నాను, ఇంకా ఇంకా ఏం చేయాలని నా పద్ధతులు నచ్చలేదంటున్నావు అని అంటుంటే, అనామిక నీ కోసం ఎంతో ప్రేమగా క్యారియర్ తీసుకొచ్చింది, కానీ దాన్ని తినకుండా తిప్పి పంపించావు, తన మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించావా అని అంటుంటే, కేవలం క్యారియర్ తిప్పి పంపించినందుకే తన మనసు బాధపడితే మరి నాకిష్టం లేని పనిని నాతో బలవంతంగా చేపిస్తున్నారు, నా మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించావా మమ్మీ? కనీసం నా కొడుకు నేను కొడుకునన్న సంగతి కూడా మర్చిపోయినట్టున్నావు కదా మమ్మీ అని అంటుంటే ఇక అందరూ కూడా అలాగే చూస్తుంటారు. అనామిక అయితే అత్తయ్య జరిగిందేదో జరిగిపోయింది, ఇక వదిలిపెట్టండి, కళ్యాణ్ రా కళ్యాణ్ నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇక అనామిక అయితే చాలా ప్రేమగా కళ్యాణ్ చెయ్యి పట్టుకుని లోపలికైతే తీసుకెళ్తుంది. ఇక రాహుల్ని చూసిన స్వప్న అయితే అయిపోయిందా భజన ప్రోగ్రాం అని అడగడంతో స్వప్న ఏం మాట్లాడుతున్నావు, ఆఫీస్ నుంచి వచ్చిన వాడితో ఇలాగేనా మాట్లాడేది? అనామిక చూసావా కళ్యాణ్ ఎంత ప్రేమగా తనతో పాటు తన రూమ్లోకి తీసుకెళ్ళింది, కానీ నువ్వు కష్టపడి వచ్చిన నా కొడుకుని ఇట్లా అండం ఏమాత్రం కూడా బాగుండలేదు అని చెప్పి రుద్రాణి స్వప్న మీద అరుస్తుంటే ఆపు, ప్రతిసారి ఇదొక భజన మొదలవుతుంది, నీ కొడుకేమీ అక్కడే ఉద్ధరించి రాలేదు, ఆడపిల్లల్ని అందాలని వాళ్ళ పర్ఫ్యూమ్స్ని అలాగే వాళ్ళు వేసుకున్న జ్యువెలరీస్ని డ్రెస్సెస్ని అన్నింటినీ కూడా పొగుడుతూ భజన చేసుకుని వచ్చాడు. అట్లాంటి వాడికి సేవలు చేయాల్సిన అవసరం నాకైతే లేదు, నీ కొడుక్కి నువ్వే సేవలు చేసుకో, అసలు ఈ రాహుల్కి ఎప్పుడు బుద్ధొస్తుందో అని అనుకుంటూ స్వప్న తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే రుద్రని వైపు చూస్తూ కాస్త సిగ్గుపడుతూ తలదించుకుంటాడు. ఛీ, నీకెంత చెప్పినా సరే ఇలాగే చేస్తున్నావు, నిన్ను సింహాసనం మీద కూర్చోపెట్టాలని చూస్తున్నాను, కానీ నువ్వేం చేస్తున్నావు, బురదలోనే తల పెడుతున్నావు. నీకు ఇంకెలా చెప్తే అర్థమవుతుంది రాహుల్, ఇప్పటికైనా కాస్త బుద్ధి తెచ్చుకో అని రుద్రాణి కూడా రాహుల్కి చీవాట్లు పెడుతుంది. రాహుల్ అయితే మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు కూడా ఆ స్వప్నతో పాటు కలిసి అని అంటుంటే, ఏ నీ పెళ్ళమన్నదానిలో తప్పేమన్నా ఉందా? నువ్వు ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నావో మర్చిపోయావా? మర్చిపోయే ప్రవర్తిస్తున్నావా? అసలు నీకు ఏం చెప్పి పంపించాను, అది మానేసి ఏంట్రా ఈ గొడవ అని చెప్పి రుద్రాణి అయితే ఇక రాహుల్కి చీవాట్లు పెట్టడంతో రాహుల్ లేదు మమ్మీ అంతా గుర్తుంది, అంతా చేస్తాను, చూడు నిజంగా ఇదంతా చేసింది నువ్వేనా అని ఆశ్చర్యపోయేలా చేస్తాను అని చెప్పి ఇక చేస్తా మమ్మీ అంతా చేస్తా అని చెప్పి ఇక రాహుల్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంకా రుద్రాణి అయితే నువ్వు ఏమీ చెయ్యలేవురా, చేస్తానని అనుకుంటున్నావు, అంత నేను చేపిస్తాను అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇక్కడ చూస్తే కావ్య ఏమో కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కన్నయ్య నాకు ఎలా అయినా సరే ఆ వెన్నెల రేపు దొరికేలా చెయ్యాలి, నువ్వే వీటన్నిటికీ నేను సమాధానం చెప్పేలా చెయ్యాలి అని చెప్పి కావ్య కృష్ణుడి బొమ్మ దగ్గర బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే రాజ్కి ఒక మెసేజ్ వస్తుంది. మన 10th class వాళ్ళందరం కూడా ఒక్కసారి మీట్ అవుదాం అని చెప్పి, అలాగే చిన్న పార్టీ అరేంజ్ చేసుకుంటున్నామని. ఇక శ్వేత పెట్టిన మెసేజ్ని చూసిన రాజ్, ఇదేంటి అనుకోకుండా ఇప్పుడు 10th వాళ్ళందరం మీట్ అవడం, అసలు ఇదంతా నిజంగా సర్ప్రైజ్లా ఉంది అని చెప్పి శ్వేతకి కాల్ చేస్తాడు. శ్వేత, ఏంటి రాజ్ ఇప్పుడు ఫోన్ చేశావు అని అడగడంతో, ఏంటి సడన్ సర్ప్రైజ్, మన 10th batch మొత్తం పార్టీనా అని అంటుంటే, అవును రాజ్, ఎందుకో అందరినీ ఒక్కసారి మీట్ అవ్వాలనిపిస్తుంది, అందరితో మాట్లాడి చాలా రోజులయ్యింది కదా, అందుకే నువ్వు కూడా నీకు కాంటాక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్వైట్ చేయి అని చెప్పి ఇక శ్వేత కాల్ కట్ చేస్తుంది. రాజ్ అయితే కొద్దిసేపు ఆలోచించి తను అందరికీ కూడా మెసేజ్ చేస్తాడు. ఇక కావ్య అనుకున్నట్లుగానే 10th class batch మొత్తానికి కూడా పార్టీ అరేంజ్ చేస్తుంది శ్వేత అయితే. ఇక పార్టీకైతే ఒక్కొక్కరు వస్తూనే ఉంటారు. ఇంకా ఆ పార్టీలో కావ్య కూడా ఎంటర్ అవుతుంది. కావ్య ఇక ముసుగు వేసుకొని శ్వేత దగ్గర నుంచి ఉంటుంది. శ్వేత, ఖచ్చితంగా వెన్నెల వస్తుందా అని అడగడంతో, ఏమో నాకు కూడా తెలీదు, కానీ ఎలా అయినా సరే వెన్నెల ఈ పార్టీకి రావాలి, ఈరోజు రాజ్ మిగిల్చిన ఆ ప్రశ్నకి జవాబు దొరకాలి అని చెప్పి ఇక శ్వేత అయితే కావ్యతో అంటుంది. కావ్య కూడా అవును, నాకు ఇంత హెల్ప్ చేసినందుకు thank you Shweta, thank you అని చెప్పి అంటూ ఉండగానే ఎదురుగుండా ఒక అమ్మాయి నడుచుకుంటూ వస్తుంది. ఆ అమ్మాయిని చూసిన శ్వేత, తేను వెన్నెల అని అనడంతో ఒక్కసారిగా కావ్య, ఏం మాట్లాడుతున్నావు శ్వేత, తనే వెన్నెలనా అని అడుగుతూ ఉంటే, అంటే 10thలో ఉండేటప్పుడు ఇప్పటికీ కొంచెం చేంజెస్ వస్తాయి కదా, తనని చూస్తుంటే కాస్త వెన్నెలలాగే అనిపిస్తుంది, ఆగు ఇప్పుడే తనెవరో తేల్చుకుంటాను అని చెప్పి శ్వేత ముందుకు వెళ్ళి, నువ్వు వెన్నెలవి కదా అని అంటుంటే, ఏ శ్వేత నన్నే మర్చిపోయావా, నన్ను పట్టుకుని వెన్నెల అంటున్నావు, నేను ఉమాని అని అనడంతో, ఓ ఉమా నువ్వా, నీ పేరు గుర్తురాలేదులే, సారీ సారీ, వచ్చినందుకు thank you, వెళ్ళి కూర్చో అని చెప్పి ఇక లోపలికి పంపిస్తుంది. కావ్య మళ్ళీ నిరాశ పడుతుంది. ఇక రాజ్ బిడ్డని తీసుకుని అక్కడికి రానే వస్తాడు. రాజ్ని చూసిన కావ్య కంగారు పడుతూ శ్వేత వెనక దాక్కుంటుంది. శ్వేత అయితే, ఏంటి కావ్య రాజ్ని చూసి ఇలా దాక్కుంటున్నావు, నువ్విప్పుడు ముసుగు వేసుకున్నావు, నువ్వెవరన్నది రాజ్కి తెలియనేలేదు, కానీ ఎందుకు కంగారు పడుతున్నావు అని అంటుంటే, నిజమే నేను ముసుగు వేసుకున్నాను కదా, మర్చిపోయాను, మళ్ళీ ముసుగు వేసుకున్న సంగతి ఆయన ఖచ్చితంగా వదిలిపెట్టరని నాకైతే అనిపిస్తుంది అని అంటుంటే, ఏంటి ఏంటి ముసుగుగోల అని చెప్పి ఇక శ్వేత అడుగుతుంటే, అదో పెద్ద కథలే శ్వేత, ఈ ముసుగుతోనే ఆయన్ని పెళ్లి చేసుకున్నానని మొన్నటి వరకు మాట్లాడేవారు. ఇప్పుడు మళ్ళీ ఇదే ముసుగుతో ఆయన బిడ్డకి తల్లిని వెతకాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంది. ఇంతలో రాజ్ రావడంతో శ్వేత, హాయ్ రాజ్, నా ఇన్వైట్ని కాదన్నందుకు చాలా thanks అని చెప్పడంతో, అందరూ వచ్చేసారా అని రాజ్ అడగడంతో, రావాలి ఇంకా కొంతమంది, వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంటే ఇక ఇంతలో కొంతమంది వచ్చి రాజ్ని పలకరిస్తారు. ఇక రాజ్ వాళ్ళతో మాట్లాడుతూ శ్వేత పక్కనే నుంచుని ఉన్న ముసుగు వేసుకుని ఉన్న కావ్యని చూసి, శ్వేత తినెవరు, పైగా ఇలా ముసుగు వేసుకుంది, అసలు ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదే, మన స్కూల్ డేస్లో కూడా ముసుగు వేసుకుని ఉన్న వాళ్ళెవరు లేరే అని చెప్పడంతో ఇక శ్వేత అయితే, అదేంటి రాజ్ మర్చిపోయావా, అమీదా ఉంది మర్చిపోయినట్టున్నావు, తను ముస్లిం కదా, స్కూల్ డేస్లో చిన్నపిల్ల, ముసుగు వేసుకోలేదు, ఇప్పుడు తనకి మ్యారేజ్ అయింది కదా, వాళ్ళ హస్బెండ్ ఉంటాయి కదా వాళ్ళ రూల్స్ అవి అని చెప్పడంతో, సారీ సారీ, హాయ్ అమిదా, ఎలా ఉన్నావు, ఇప్పుడు నువ్వెక్కడుంటున్నావు, నీకు ఎంతమంది పిల్లలు అని చెప్పి ఇక రాజైతే గ్యాప్ ఇవ్వకుండా అమీదాతో మాట్లాడుతున్నట్టు ఇక కావ్యని మాట్లాడతాడు. కావ్య అయితే ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్కి ఏమీ అర్థం కాక, ఏమైంది శ్వేత, అమీదా నాతో ఎందుకు మాట్లాడలేదు అని అడగడంతో, మర్చిపోయావా, చిన్నప్పుడు తనని రెండుసార్లు తన నోట్బుక్ని చింపేశావు, ఆ కోపం ఇంకా పోలేదేమో, అలాగే ఉందేమో, అందుకే నీతో మాట్లాడట్లేదేమో అని అంటుంటే, ఏ శ్వేత మరీ నువ్వు సిల్లీగా మాట్లాడకు, ఎప్పుడో నోట్బుక్ చింపేసినందుకు ఇంకా నాతో మాట్లాడదా అమీదా, ఈరోజు ఎలా అయినా సరే అమీదా నాతో మాట్లాడేలా చేస్తాను అని చెప్పి రాజ్ నవ్వుతూ మాట్లాడతాడు. ఇక రాజ్తో మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా మాట్లాడుతుండగా అనుకోకుండా వెన్నెల వస్తుంది. వెన్నెలను చూసి ఒక అబ్బాయి, వెన్నెల వావ్ బ్యూటిఫుల్, చాలా బాగుంది కదా వెన్నెల, స్కూల్లో ఉండేటప్పుడు కంటే ఇప్పుడు ఇంకా అందంగా ఉంది అని చెప్పి ఇక అతను మిగతా ఫ్రెండ్స్తో మాట్లాడుతుండగా ఒక్కసారిగా రాజ్ ఫాస్ట్గా వెనక్కి తల తిప్పి చూస్తాడు. ఇంకా అది చూసిన కావ్య తను కూడా వెన్నెల వైపు చూస్తుంది. ఇక వెన్నెలను చూసి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా అలాగే శ్వేత అయితే వెన్నెల వెన్నెల వచ్చేసింది, ఈ కావ్య ఎక్కడ ఉంది అని చెప్పి తల పక్కకి తిప్పి చూసేసరికి కావ్య తన పక్కనే నుంచుంటుంది. కావ్య అదిగో తనే వెన్నెల, తను తనని చూసి రాజ్ చూడు ఎలా రియాక్ట్ అవుతున్నాడో అని అంటుంటే, అవును నువ్వన్నది కూడా నిజమే, వెన్నెలను చూసి ఈయన ఫేస్లో ఒక్కసారిగా 100 ట్యూబ్లైట్లు ఒకేసారి వెలిగినంత వెలుగు కనిపిస్తుంది కనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్య అంటూ రాజ్ వైపు చూస్తూ వెన్నెల దగ్గరికి వెళ్తుంది. ఇక శ్వేత అయితే వెన్నెలని, హాయ్ వెన్నెల, ఎలా ఉన్నావు, ఏంటి ఇంకా నీకు మ్యారేజ్ అవ్వలేదా అని అడగడంతో ఇక వెన్నెల అయితే నవ్వుతూ తల కిందకి దించుకుంటుంది. రాజ్ వెన్నెల దగ్గరికి వెళ్ళి, వెన్నెల ఏంటి నువ్వు కూడా వచ్చావు ఈ పార్టీకి, ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు అని చెప్పి ఇంతకు ముందే వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటట్లుగా ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన కావ్యకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అలా పార్టీ మొదలవుతుంది. పార్టీలో రాజ్ చేస్తున్న ఓవర్ యాక్షన్, అలాగే వెన్నెల సిగ్గుపట్టం, ఇక శ్వేత అలాగే కావ్య అది చూసి కోపంతో రగిలిపోతారు. ఇక వెన్నెలని పక్కకు తీసుకెళ్ళాలి అనుకుంటారు. కానీ ఒక్కటి గమనిస్తుంది కావ్య, వచ్చిన దగ్గర నుంచి కూడా రాజ్ చేతిలో ఉన్న బిడ్డని వెన్నెల ఏ మాత్రం కూడా ఎత్తుకోదు, అలాగే దగ్గరకి కూడా తీసుకోదు. నిజంగా తన సొంత బిడ్డ అయితే వెన్నెల బాబుని చూడగానే చాలా ఎమోషనల్గా బాబుని దగ్గరికి తీసుకుంటుంది. అలాగే చాలా రోజుల తర్వాత బాబు తన చేతిలోకి రావడం తనకి హ్యాపీగా అనిపించి ముద్దాడుతుంది. కానీ అక్కడ అదేమీ జరగదు. అసలు బాబుకి వెన్నెలకి సంబంధం లేనట్టుగానే వెన్నెల కూర్చుంటుంది. ఇక అది గమనించిన కావ్య, ఏంటి శ్వేత, కనీసం వెన్నెల బాబుని ఒక్కసారి కూడా తీసుకుని ముద్దాడటం లేదు, అసలు నిజంగా ఆ బాబుకి తల్లి వెన్నెలయనే ఈయన కావాలని నాతో అబద్ధం చెప్పారా అని చెప్పి ఇంకా కావ్య అయితే శ్వేతతో అంటుంది. శ్వేత, ఏమో రాజే కావాలని అలా ఉండమని చెప్పాడేమో, వెన్నెల ఈ బాబుని తీసుకుని ముద్దాడితే మళ్ళీ చూసే వాళ్ళందరికీ కూడా డౌట్ వస్తుంది కదా, అది కవర్ చేసుకోవడానికి రాజ్ కావాలని వెన్నెలని అలా ఉండమన్నాడేమో అని చెప్పి శ్వేత మరింత డౌట్ని తెప్పిస్తుంది. ఇక ఒంటరిగా ఒక గదిలో దొరికిన వెన్నెలని ఒక్కసారిగా శ్వేత అలాగే కావ్య ఇద్దరు కూడా లాక్ చేస్తారు. ఇక వెన్నెల అయితే, ఏంటి శ్వేత ఎందుకు డోర్ లాక్ చేసావు, ఏమైంది అని అంటుంటే ఇక పక్కనే ఉన్న కావ్య, నీ భరతం పట్టడానికేనే ఆగు చెప్తాను అని ఇక ముసుగులో ఉన్న కావ్య మాట్లాడుతుంటే, ఎవరు నువ్వు, నా భరతం పట్టడమేంటి, అసలు నన్నెందుకు గదిలో లాక్ చేశారు, శ్వేత తనెవరు, అసలు ఎందుకు తనతో కలిసి నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతుంటే, చెప్తా, తన్ను అడిగితే ఏం చెప్పిద్ది, నేనే చెప్తాను, ఉండవే నీ పని చెప్తాను అని చెప్పి తన మోహం మీద ఉన్న ముసుగుని తీసి పక్కన పెడుతుంది. ఇక కావ్యని చూసిన వెన్నెల, కావ్య నువ్వు రాజ్ వైఫు కదా అని అడగడంతో ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతూ, ఓ అయితే ఆయన భార్యని కూడా నీకు తెలుసనమాట, తెలిసే ఈ తప్పు పని చేశావా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? నేను తప్పు పని చేయడమేంటి? శ్వేత అసలు తనేం మాట్లాడుతుంది? నేను తప్పు పని చేయడమేంటి? అసలు నాకేం అర్థం కావట్లేదు. ముందు లాక్ ఎందుకు చేశారు? అసలు మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని అంటుంటే, చూడు వెన్నెల, నువ్వు నిజం చెప్తావా లేకపోతే నాలుగు తగిలించమంటావా అని చెప్పి కావ్య ముందు ముందుకు వెళ్తుంది. కావ్య ఆగు కావ్య, నేను తనని నిదానంగా అడిగి తెలుసుకుంటాను, ఆగు, ఆవేశమొద్దు అని అంటుంటే, నీకు తెలీదు శ్వేత, ఇది మామూలుగా అడిగితే చెప్పే రకంలా కనిపించట్లేదు, నాలుగు తగిలిస్తేనే చెప్తుంది అని చెప్పి ఇక కావ్య ముందుకు వెళ్తుంది. ఆగండి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేం మాత్రం అర్థం కావట్లేదు. శ్వేత తను ఎందుకు నా దగ్గరికి వస్తుందో, తను ఎందుకు అలా మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదు, నాకెందుకో భయంగా ఉంది, please help me, help me అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే కావ్య తన నోరు మూసి పట్టుకుని, ఇంకొకసారి అరిచావంటే మళ్ళీ నోట్లో గుడ్డలు కుక్కుతా, అర్థమవుతుందా? సైలెంట్గా ఉండి అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, అలా అయితేనే నోటి మీద నుంచి చేయి తీస్తా, లేకపోతే కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కుతా అని అంటుంటే, సరే మీరు ఏది అడిగితే అదే చెప్తాను. శ్వేత పార్టీ అని పిలిచి ఇట్లా చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వెన్నెల అయితే శ్వేతని చూస్తూ అలా మాట్లాడుతుంటే, చాలవే, చాలు చాలు, ఆపవే నీ నాటకాలు, ముందు మా ఆయన్ని వలలో వేసుకుని పెళ్లి కాకుండా బాగానే తల్లివయ్యావు, ఇప్పుడేమో వగలు మారి ఏడుపులు ఏడుస్తున్నావు, చాలు చాలు ఆపు. అయినా నువ్వసలు తల్లివేనా? అసలు నువ్వు ఆడదానివేనా? ఒక బిడ్డని కని ఆ బిడ్డని మగాడికి అప్పచెప్పేసి అసలు పెళ్లి కాందాన్లాగా ఇలా సోకులై ఊర్ల మీద పట్టానికి సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి ఇక కావ్య అయితే వెన్నెలను చెడామడా తిడుతుంది. షటప్ షటప్ కావ్య, ఇంతవరకు కూడా నువ్వు రాజ్ వైఫ్ అని నేను చాలా సైలెంట్గా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాను. ఒకప్పుడు రాజ్ మా ఫ్యామిలీకి కష్టం వస్తే మమ్మల్ని ఆదుకున్నాడు. అది మనసులో పెట్టుకుని నీతో ఇంతవరకు కూడా చాలా రెస్పెక్ట్గా మాట్లాడాను. కానీ నువ్వు దాన్ని చనువుగా తీసుకుని ఇలా చాలా వరస్ట్గా మాట్లాడుతున్నావు. పెళ్ళి కాకుండా తల్లవడమేంటి? పైగా బిడ్డని కని నేను రాస్కిచ్చానా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేంటి రాస్కి బిడ్డనివ్వడమేంటి? నాకింతవరకు పెళ్ళి కాలేదు. రీసెంట్గా నాకు ఎంగేజ్మెంట్ సెట్ అయింది. కావాలంటే మీరే చూడండి ఫొటోస్. అయినా రాజ్ చేతిలో ఉన్న బిడ్డకి నాకు సంబంధం ఉంటే నిజంగా తను నా బిడ్డ అయితే దగ్గరికి తీసుకుంటాను కదా. అసలు ఆ బిడ్డ ఎవరో నాకు తెలీదు, మీరు పొరపాటు పడుతున్నారు అని అంటుంటే, నువ్వు నిజంగా వెన్నెలవే కదా, ఆయన్ని ఒకప్పుడు నువ్వు చాలా ఇష్టపడ్డావు కదా అని అంటుంటే, అవును 10th క్లాస్లో రాజ్ని ఇష్టపడ్డాను, కానీ 10th class అంటే నాకు ఎన్ని ఇయర్స్ ఉంటాయి? 16 ఇయర్స్. 16 ఇయర్స్లో ప్రేమ వస్తుందా? జస్ట్ అట్రాక్షన్, అట్రాక్షన్ అంతే. కానీ ఇప్పుడు నేను వేరొకరికి భార్యనవుతున్నాను. ఇంత నీచంగా మాట్లాడడానికి నీకు అసలు బుద్ధుందా అని చెప్పి ఇక వెన్నెల అయితే వాళ్ళిద్దరినీ చడామడా తిడుతుంది. ఇక వెంటనే కావ్య, సారీ సారీ వెన్నెల, నేను పొరపాటు పడ్డాను, ఎక్కడో ఎక్కడో తప్పు జరిగింది. ఆయన నాకు ఎందుకు అబద్ధం చెప్పారు? ఆయన తీసుకొచ్చిన బిడ్డ పేరు, బిడ్డ తల్లి పేరు వెన్నెలని ఎందుకు చెప్పారు? ఏదో జరిగింది, సారీ, నిన్ను బాధ పెట్టాను, రియల్లీ సారీ, నా జీవితం నిలబెట్టుకోవడం కోసం నిన్ను చాలా మాటలు అన్నాను అని చెప్పి ఇక కావ్య వెన్నెలకి క్షమాపణ చెప్తుంది. వెన్నెల కోపంగా అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఏంటి శ్వేత, ఈ వెన్నెల ఎవరో తెలియటం లేదు, పైగా ఎవరిని అడిగినా సరే వెన్నెల గురించి తెలియదంటున్నారు. ఇప్పుడు స్కూల్ బెంట్ వెన్నెల గురించి కూడా తెలిసిపోయింది, మరి ఆ బిడ్డకి తల్లి ఎవరై ఉంటారు అని అంటుంటే ఎమ్మటే శ్వేత, అయితే రాజ్ ఏమన్నా అబద్ధం చెప్పాడా? రాజ్ కావాలని నిన్ను ఏమార్చడానికి అబద్ధం చెప్పాడేమో అని ఇక శ్వేత అంటుంటే శ్వేత మాటలకి కావ్య, అంతేనంటావా? ఆయన కూడా అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారా? ఖచ్చితంగా ఇది అబద్ధం కాదు, నిజమే అయ్యుంటుంది. కానీ ఈ వెన్నెల ఎవరు? అసలు వెన్నెలకి ఈయనకి ఆ బిడ్డ ఎలా పుట్టారు? ఇంతవరకు ఆ బిడ్డ గురించి జాడేలేంది, ఉన్నట్టుండి ఒక బిడ్డ ఎలా వచ్చింది? ఏదో జరిగింది అని చెప్పి కావ్య ఆలోచిస్తుండగా అనుకోకుండా కావ్యకి అలాగే శ్వేతకి అతి భయంకర నిజమే కనిపిస్తుంది. అది చూసిన కావ్య ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.